హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు ప్రకటన. పెండింగ్ బకాయిల విడుదలకు ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. రెండు వేల పదిహేడు నుంచి గల బకాయిలకు సంబంధించి విడుదలకు ప్రభుత్వం కసరత్తు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే న్యూస్. ఫిబ్రవరి ఒకటిన ఇక నుంచి పండగే. సో ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. గతంలో ఎన్నడూ లేని విధంగా బంపర్ ఆఫర్ అయితే ఇచ్చింది. వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి ప్రతి నెల జీతంతో పాటుగా ఆర్టీసీ ఉద్యోగులకు నైట్ హాల్ట్ అలవెన్స్ ఇచ్చేందుకు ఏపీఎస్ఆర్టీసీ సంస్థ ఈడీ బ్రహ్మానందరెడ్డి హామీ ఇచ్చారని ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు తెలిపారు. సో ఇది ఉద్యోగులకు శుభవార్తనే చెప్పాలి. ఇక అంతేకాదు, ఇప్పటివరకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో సహా ఉద్యోగులకు ఫిబ్రవరి ఒకటి నుంచి అందేలా ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అదేవిధంగా ఉద్యోగుల సంక్షేమం డిమాండ్లను పరిష్కరించనున్నట్లు సర్కార్ హామీ ఇచ్చింది. Night out, day out, over time అలవెన్స్లను ఉద్యోగులకు సంస్థ ఇప్పటివరకు ఆలస్యంగా చెల్లిస్తూ వస్తుంది. గత ఏడు సంవత్సరాలుగా బకాయిలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. గత రెండు వేల పదిహేడు నుంచి పే రివిజన్ బకాయిలు అంటే రెండు వేల పదిహేడు పీఆర్సీకి సంబంధించిన బకాయిలు, స్టాఫ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ స్కీము ట్రస్ట్కి చెల్లించాల్సిన మొత్తాన్ని విడుదల చేయడంలో జాప్యం జరిగింది. సో ఇటీవల వాటన్నిటిని క్లియర్ చేయాలంటూ ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలను జారీ చేయడం జరిగింది. తాజాగా నైట్ హాల్ట్ అలవెన్స్లను కూడా మంజూరు చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు తెలుస్తుంది. అందుకే వచ్చే నెల ఒకటిన అందే వేతనంలో నైట్ హాల్ట్ అలవెన్స్లను కలిపి ఇవ్వాలని నిర్ణయించింది. ప్రభుత్వ నిర్ణయంపై ఆర్టీసీ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.